ఉన్నావు, నువ్వు ఉన్నావు, దళితుల భూములు గుంజుకుంటే ఉన్నావు నువ్వు. మళ్ళా సుధాకర్ ఉన్నాడు అక్కడే, పొలపల్లి సుధాకర్ నేడి అన్న, నువ్వు ఉన్నావు కదా పక్కన, ఆ ఎవరు ఇచ్చిన బండ్లు చెప్తురా. నేను కేవలం ఏమన్నా సిఎస్ఆర్ ఫండ్స్ ఎమ్మెల్యేలు కూడా తీసుకోవచ్చు. నేనేమన్నా వాళ్ళు ఇచ్చేటప్పుడు మన పేర్లు పెట్టుకోవద్దు, ఆ కంపెనీ వాళ్ళ పేర్లు పెట్టి ఇవ్వాలి మనము. మొన్న నేను వచ్చినప్పుడు కూడా ఫోటో పెడితే తిట్టినా నేను, నా ఫోటో ఎందుకు పెట్టినావు, హెటిరో వాళ్ళు ఇస్తున్నారు, వాళ్ళ ఫోటో పెట్టుకోండి, హాస్పిటల్ పిలిచి మీరే చెప్పండి అని చెప్పినాను. ఇది నిరూపిస్తే ఆయన ఏమన్నాడు, ఆయన రాజకీయం వదిలేసి నా పక్కన నిలబడి నన్ను గెలిపిస్తాను. నాయన నువ్వు అవతలుంటేనే నేను గెలిచినా, మళ్ళీ నా పక్కకి ఎందుకు చెప్పన్నా? ఆ బండ్లు ఎవరు ఇచ్చిండ్రు?
ఈనాడు ఇంత పెద్ద మీడియా మిత్రులతోటి ప్రెస్ మీట్ పెట్టిందంటే ఎంత ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి మీరు ఒక్కసారి ఆలోచన చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అనిరుధ్ రెడ్డి అంటే జడ్చర్ల పులిబిడ్డ. ఇప్పటి వరకు కూడా ఇంత పెద్ద ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు ఎవరు లేరని నేను మీ ముందు వినయంగా చెప్తున్నాను. మరి ఆ రోజు నేను మా ఊర్లో ఒక చాకలి వ్యక్తి కాళ్ళు ఇరిగిపోయినాయి. మరి అటువంటి వ్యక్తికి మా దగ్గర హెటిరో నుంచి, అరబిందో నుంచి ఇచ్చినటువంటి ఆ బైకులు, స్కూటీలు మా వానికి, మా ఊరి వానికి ఒకటి ఇవ్వడం జరిగింది. ఆయన మరి ఈనాడు సిఎన్ఆర్ నుంచి ఇస్తున్నాను, నేను అక్కడిక్కడికి వెళ్ళి తేవడం లేదంటున్నాడు. అది సర్వ తప్పని నేను మీ అందరి ముందు విన్నవిస్తున్నాను. ఇటువంటి దొంగ పనులు, ఇటువంటి దొంగ మాటలు, ఇటువంటి దొంగ వ్యవహారం మరి ఒక ఎమ్మెల్యేగా ఉండి చేయొద్దని నేను మీ అందరి ముందు విన్నవిస్తున్నాను. మరి ఇలాంటి విషయాన్ని మీరు మీడియా మిత్రులందరూ కూడా ప్రతి ఒక్కరికి చేర్చే విధంగా చేయవలసిందిగా రెండు చేతులెత్తి మీకు నమస్కరించి విన్నపం చేస్తున్నాను.
Thank you అన్న. విన్నారా? మనం నిరూపించినాం కదా, నిరూపించినాం కదా. అరే రాజశేఖర్ రెడ్డి గారు ఇంకా వారం రోజు బతికి ఉండుంటే ఈయన కాంగ్రెస్ ఉంటుండే. చట్నీస్ హోటల్లో నువ్వు కూర్చుంది తెలియదా? నెక్కొండ ప్రవీణ్ అన్న నీ పక్కన కూర్చున్నాడు, పోయి జాయిన్ అవుదామని చెప్పి చెప్పింది నువ్వు కాదా? మళ్ళనేమో కేసీఆర్ గారు నాకు టికెట్ ఇచ్చినారు, తెలంగాణ కోసం నేను రాజీనామా చేసిన అన్నోనివి, నువ్వు ఎలా నీ మనుషులతో కూర్చొని కాంగ్రెస్ పార్టీలో చేరుతాని ఆ రోజే అనుకున్నావు అంటే రూలింగ్ పార్టీ ఎటు ఉంటే అటు పోవాలనుకుంటున్నావా? నీకు దండం పెడతా, నువ్వు అక్కడనే ఉండు. నువ్వు నా పక్కకు వస్తే జడ్చర్లలో ఏమనుకుంటారు తెలుసా? అమ్మ అనిరుద్ రెడ్డిని కూడా చెడగొడతాడు ఈయన, ఇంకా అనిరుద్ రెడ్డి కూడా భూ కబ్జాలు చేస్తారా అని అనుమానంతో ప్రజలు ఉంటారు. కాబట్టి నువ్వు అక్కడనే ఉండు, నీ పక్కన ఉన్న వాళ్ళు భూదాన్ భూములు ఉన్నాయి, చాలానే మాట్లాడేటి. నువ్వు, నేను చెప్పినాను, మీరు ఒక్కటి చెప్తే నేను 10 తీస్తాను అన్నాను.
డెవలప్మెంట్ గురించి మాట్లాడదాం, ఖచ్చితంగా మాట్లాడదాం. మూడేళ్ల అంటావా, రెండేళ్ల అంటావా, ఇప్పుడు అంటావా? నువ్వెన్ని రోడ్లు తెచ్చినావు, నేనెన్ని రోడ్లు తెచ్చినా, నువ్వెన్ని సబ్ స్టేషన్లు తెచ్చినావు, నేనెన్ని సబ్ స్టేషన్లు తెచ్చినా. నీలాగే ముందే కొబ్బరికాయలు కొట్టలేదు నేను. బాలనగర్ గంగపూర్ రోడ్ అన్నావు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తెల్ల కాగితం పైన ఎన్నో జియోలు మీరు తీసుకొస్తే అసలు ఫండే లేదు, రోడ్లు ఎక్కడి నుంచి చేస్తారని మా సీఎం గారు అవన్నీ దొంగ జియోలు మీవి, రోడ్లే మీరు కాకుండానే ఎలక్షన్ స్టంట్కి జియోలు తీసుకొచ్చి నన్ను అన్ని క్యాన్సిల్ చేస్తే నేను పోయి మళ్ళా కొత్త జియో తీసుకురావాలంటే 5-6 నెలలు పడుతుంది. బాలనగరు గంగపూర్ రోడ్డు వాళ్ళకి రోడ్డు లేదు. నేను ప్రజల గురించి ఆలోచించిన, నా స్వార్థం ఆలోచించలేదు. నా స్వార్థం ఆలోచించుంటే ఆ జియో క్యాన్సిల్ చేపించి మళ్ళా 3 నెలల తర్వాత కొత్త జియో తెచ్చి రోడ్లు వేపించే సత్తా నాకుంది. కానీ ప్రజల గురించి ఆలోచించి ఆ జియోని మళ్ళీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పంపించి ఫైల్ తెచ్చుకోమని నాటియేలా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి మళ్ళీ పంపించి మళ్ళీ 56 కోట్లు శాంక్షన్ చేపించి అదే జియో పైన రోడ్డు స్టార్ట్ చేయించినాను. 2021లో నేను పాదయాత్ర చేసినాను ఆ రోడ్డు కోసం. 21 అయినాక 22, 23, రెండేళ్లు పట్టిందా నీకు ఒక జియో తీసుకురానికి? చాలా శిలాఫలకాలు ఉన్నాయి, నువ్వు కొబ్బరికాయలు కొట్టినాయి. మళ్ళీ దాని సంగతి ఎందుకు మాట్లాడావు? ప్రతి రోడ్డు గురించి ఎందుకు మాట్లాడావు? మల్లు రవి గారు రోడ్లు వేసినే తాండాలకు ఉన్నాయి తప్ప నువ్వు ఎన్ని రోడ్లు వేయించావు అని అడుగుతున్నాను. పేపర్ మీద తప్ప ఏమి చేయలేదు నువ్వు. అభివృద్ధి మాట్లాడదాం, నల్లకుంట గురించి ఖచ్చితంగా మాట్లాడదాం. ఎందుకు 4 ఎకరాలనే తవ్వినో మాట్లాడదాం. అంత పెద్ద చెరువు ఉన్నప్పుడు 4 ఎకరాలనే నువ్వు గుంత ఎందుకు తీసినావు? తక్కిన భూమి ఎందుకు వదిలినావు? చెరువు ఎంత పెద్ద ఉండాలి? సరే, నేను అభినందనిస్తున్నాను, మీ నాయన పేరు మీద డొనేట్ చేసినావు, వెరీ గుడ్. కానీ ఆ భూమి అక్కడనే ఎందుకు తవ్వినావు? చుట్టుపక్కల ఉన్న ఎఫ్టీఎల్ భూమి అంతా తవ్వచ్చు కదా. 3000 టిప్పర్లు అక్కడి నుంచి మట్టి పోయింది బయటికి. ఎక్కడికి పోయింది? నేను వచ్చిన తర్వాత మట్టి వేసినారు, నాకు తప్పుడు సలహా ఇచ్చినారు. ఎంఆర్ఓ ఫోన్ చేసినాను నేను అప్పుడు, సార్ అది మనకు సంబంధం లేదు, మనది కాదు అని ఎంఆర్ఓ చెప్తే నేను ఆగిన. మొన్న నేను మళ్ళా వానపడ్డప్పుడు నల్లకుంట దగ్గర పోతే చూసి షాక్ అయినా. అంటే అధికారులు కూడా తప్పుడు తోవ తీసుకోవాలని చూస్తున్నారు. ఇమీడియట్గా కలెక్టర్ గారికి చేసినాను, దీని స్కెచ్ మ్యాప్ ఏమని చెప్పినాను. అంతలోపలనే వాళ్ళు కోర్టుకు పోయినారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినారా? ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు నోటీస్ ఇస్తే వాళ్ళు కోర్టుకు పోయినారు.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడనే ఉన్నారు. హాస్పిటల్కి మున్సిపాలిటీ పర్మిషన్ లేదు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పర్మిషన్ లేదు, ఏమి పర్మిషన్ లేకుండా హాస్పిటల్ కట్టినారు. అంటే పేదవాడు 60 గజాలు ఉండేటోడు మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరగాలి పర్మిషన్కి. కానీ నువ్వు ఒక ఎమ్మెల్యే అని చెప్పి ఒక్క పర్మిషన్ లేకుండా గవర్నమెంట్ బిల్డింగ్ కట్టిస్తావా? ఇప్పుడు హైడ్రా అమలు అవుతే మన హాస్పిటల్ కూలగొట్టమంటావా నన్ను? హాస్పిటల్కి జాగ దొరకలేదా నీకు? నిజంగా తెలివైన వాడు ఉండుంటే ఇప్పుడున్న ఎంఆర్ ఆఫీసు 1 ఎకరాల కట్టిన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు, పక్కనున్న ఎంపీడీ ఆఫీసు 3 తీసేసి అక్కడ హాస్పిటల్ కట్టేది ఉండే. ఈ మూడు ఆఫీసులు పాత హాస్పిటల్ పక్కనున్న ఎంపీడీ ఆఫీస్కి షిఫ్ట్ చేసి ఒక ఇంటిగ్రేటెడ్ బిల్డింగ్ కట్టేది ఉండే. అంటే నువ్వు అసమర్థవా? గాంధీ ట్రస్ట్ భూమి ఉంది, అది ఎవరన్నా కూడా ముందుగా ఉంది, అన్ని బయట బయట. వెంకటేశ్వర స్వామి భూమి ఉంది, నీ ఇంట్లో బాగలేదన్నందుకో దాని గురించి ఈరోజు మాట్లాడను. ఆ డాక్యుమెంట్ కూడా ఉంది నా దగ్గర. మళ్ళా 3 ఎకరాలు నన్నెందుకు అడిగినావు? నన్నెందుకు అడిగినా 3 ఎకరాలు? నువ్వు చేసిన తప్పుకి నేను 3 ఎకరాలు ఇస్తా ఇప్పుడే. ఎంఆర్ ఆఫీసు, నా క్యాంప్ ఆఫీసు, ఎంపీడీ ఆఫీసు 3 కల్పించేస్తా. ఎప్పుడు కడతావో చెప్పు, ఎప్పుడు హాస్పిటల్ కడతావో చెప్పు. అక్కడ కట్టి ఉండుంటే కారంపేట కానీ హైవే కానీ దగ్గర ఉంటుండే. సరే, గాంధీ ట్రస్ట్ భూములు ఏం కేసులే? వాళ్ళు ఇస్తామన్నారు కదా, పోయొచ్చిన పెద్ద మనిషి ఇంటికి. ఏం పేరన్నా పెద్ద మనిషి? మొహమ్మద్ మాస్టర్. ఇంటికి పోయినా అడిగిన పెద్ద మనిషి 90 ఏళ్ళు ఉంటాయా పాపం, ఆయనకి ఒక మాట జారిండు. वो एमएलए साहब को बोला, पुराने एमएलए साहब को, हॉस्पिटल गांधी ट्रस्ट में बनाओ, गांधी जी का नाम लगाएंगे। एमएलए क्या बोला मालूम? अरे उधर बनाया तो रियल एस्टेट बढ़ता, गांधी ट्रस्ट नहीं चाहिए అన్నాడు. ఇంత అసమర్థ ఎమ్మెల్యేనా ఈ రోజు ఇస్తామంటున్నారు వాళ్ళు.